శీలంలో ఉన్న మూడేంటి?
సమ్మా వాచ, సమ్మా కమ్మంతో, సమ్మా ఆజీవో.
సమ్మా అన్నా సమ్యక్ అన్నా సరైనది, మంచిది, మన సొంత అనుభూతిలోకి వచ్చేది అని అర్థం. సమ్మా వాచ, మన మాటలు సరైనవిగా ఉండాలి. అంటే నిర్మలంగా ఉండాలి. అంటే ఎలా ఉండాలి? మన మాటలతో ఎవరికీ హాని చేయొద్దు. నిజంగా మనం మన మాటలతో ఎవరినీ కష్టపెట్టక, చెడు మాటలు మాట్లాడకుండా ఉండాలి. చెడు అంటే ఏంటి? అబద్ధాలు చెప్పి ఒకరిని మోసగించటం. ఒకరికి మంచి జరగాలన్న ఆలోచనతో కాకుండా వాళ్లను బాధ పెట్టడం కోసమే మాటలనటం. ఎవరికైనా చెడ్డ పేరు వచ్చే విధంగానో లేక కలిసిమెలిసి ఉన్న వాళ్ల మధ్య చిచ్చు పెట్టే విధంగానో మాటలు ఎక్కించి చెప్పటం, చాడీలు చెప్పటం. అంతేకాక పనికిమాలిన మాటలతో తన సమయాన్ని, ఇతరుల సమయాన్ని నష్టపరచటం. ఈ నాలుగు విధాలుగా వాక్కుతో చేసే కర్మలు మలినమవుతాయి. ఇలా జరగనివ్వకపోతే అవి సరైన మాటలు. అంటే సబ్బ పాపస్స అకరణంతో సమ్మవాచ అవుతుంది. సమ్మా కమ్మంతో అంటే కర్మాంతము. ఏ కర్మైనా మనసులో పుడుతుంది. అది ఇంకా పెరిగితే మాటలలోకి వస్తుంది. ఇంకా పెరిగి చేతలలోకి వస్తుంది. అయితే మన శరీర కర్మలు సమ్యక్గా ఉండాలి, సరైనవిగా ఉండాలి. మనకి ఇతరులకు మేలు చేసేదిగా ఉండాలి. చెడుగా ఉండకూడదు. మరవెప్పుడు చెడ్డవవుతాయి. ఈ శరీరంతో ఎవరినైనా హత్య చేస్తే, వేరెవరిదో అయిన వస్తువును దొంగలిస్తే, లాగేసుకుంటే, తీసేసుకుంటే, అలాగే వ్యభిచరిస్తే, పరస్త్రీతో పరపురుషునితో లైంగిక సంపర్కం పెట్టుకుంటే, లేదా మత్తు పదార్థాలు తీసుకుంటే, శరీరంతో అయ్యే ఈ చెడు కర్మల వలన మనకి హాని కలుగుతుంది, ఇతరులకు హానే. ఈ చెడు కర్మలు చేయకుండా తమను తాము కాపాడుకుంటే తాము సరైన కర్మలనే చేస్తున్నారని అనుభవంతో గమనించుకోగలుగుతారు. అప్పుడు అది కేవలం ఉపదేశాలను ఒప్పుకున్నంతవరకే ఉండిపోలేదు. ఇలా జరిగితే అది సమ్మా కమ్మంతో అవుతుంది. సమ్మా ఆజీవో, జీవనోపాధి కూడా సరైనదిగా మంచిదిగా ఉండాలి. శుద్ధమైన నిర్మలమైన జీవనోపాధి మన జీవితంలోకి రావాలి. విని ఊరుకుంటే సరిపోదు.